వాళ్ళు వచ్చేది కూడా తీ. రోడ్డు చూడు ఎట్లా ఉందో. రోడ్డు, మన రోడ్డు ఇది.
స్టార్ట్ అయ్యిందిగా.
ఓకే, ఓకే. వాళ్ళది, వాళ్ళది, వాళ్ళది. ఆల్రెడీ రెండు బండ్లు పోయినాయి, హంటర్స్ పోయిర్రు. మేము కూడా పోతున్నాం నిమ్మలంగా. ఈ రాళ్ళలో తోలి తోలి చేతులు నొప్పులు వేస్తున్నాయి వాడు. ఈ గుండ్లు గుండ్లు చూడు. మొత్తం. అమ్మా. 6 కిలోమీటర్లు ఈ రాళ్ళే ఉంటాయి.
ఫారెస్ట్.
ఫారెస్ట్. అడిదేలపల్లి ఫారెస్ట్. ఇంత అడ్వెంచర్ చేసి మనం చేపలు పడుతున్నాం. వర్షం వచ్చినా, వాన వచ్చినా, ఏది వచ్చినా చేపలు పట్టాల్సిందే, ఇంటికి పోవాల్సిందే.
ఆ? రైట్కే పోవాలి. స్ట్రైట్కి పోతే మళ్ళీ పొలంలో పోతాం. అలా ఈ బురదలో అన్ని చెప్పులు కూడా లేవు. ఆ? ఇది పోతే పోతాం కానీ ఆ గాడికే పోతాం మళ్ళా. సరిగా పోదు బండి. ఇంత అడ్వెంచర్ చేసింది ఎవరి బండి? ఆల్రెడీ పోయిరు, ఎవరు పోయిరు కాడికి. అక్కడ పొలాల కాడికి అయితే పోరు, పోతే చేపలకే. పొలం దగ్గరికి, చేను దగ్గరికి అయితే పోయే సమస్య లేదు. ఇప్పుడు రెండు బండ్లు పోయినాయి. ఇక్కడ ఒక రూము. ఆ? ఇట్లా దిగుదామా రెండు? ఆ?
దీంట్లో ఇవన్నీ
వాటర్.
ఎవరిది? ఎవరిది?
నాయుడు. అన్ని లేపిరాడ గేట్లు. ఈడనే పోదాం ఇక. ఈడనే పెడదాం. ఎందుకు ఇట్లా దిగుదాం, ఇట్లా దిగిపోదాం, అక్కడే నడిచేదే ఇక. కృష్ణానదిలో ఫుల్ వాటర్ వచ్చినాయి, ఫుల్ వాటర్ వచ్చి తగ్గినాయి. ఈ గుంటలో ఏమైనా చేపలు ఉన్నాయో చూద్దాం. ఇలా ఇందాక నుంచి ఏమో కదులుతూ ఉన్నాయి. మా బావ ఇందాక నుంచి పో పో అంటుండు కానీ నేనేం పోవట్లేదు. ఇల్లేమో మెసులుతా ఉన్నాయి చేపలు. అయ్యో, ఆహా. ఏ కంప కూర్చోండి. ఏం చేపలు ఇవి? ఇలా ఉన్నాయి, చేపలు ఉన్నాయి. ఏం చేపలు ఇవి? ఆహా. ఏయ్. ఏయ్. ఏ? అరే, అరే, అరే. ఆహా. ఏం చేప ఇది? యాహూ. ఏ కాకి చిత్ర, కాకి చిత్ర, కాకి చిత్ర. ఇది మనం తినం. బావ తింటా బావ ఇది? ఆ? వద్దా? వాకర్ వచ్చిందా నీకు? వదిలేస్తున్నా ఇక.
ఒక 2 కిలోలు అయినాక పట్టుకుంటాం కానీ బోయిగా. ఇది పొమ్మంటే మళ్ళీ ఒడ్డుకి వస్తుంది ఇది. ఏయ్, పొమ్మంటే మళ్ళీ ఇడికి వచ్చింది నేను. ఇంకా పోలేదు. అయ్యా పందిది. హై.